మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ మోసం వెలుగు చూసింది. సమతామూర్తి చిట్ ఫండ్ పేరుతో మధ్యతరగతి ప్రజల వద్ద నుండి భారీగా నగదు జమ చేసి అనంతరం వారికి ఇవ్వాల్సినటువంటి నగదును ఇవ్వకుండా ఎగ్గొట్టి 5 కోట్ల వరకు దండుకున్నారు. మాదాపూర్, కూకట్పల్లి, ఎల్బీ నగర్లో సమతామూర్తి చిట్ ఫండ్ పేరుతో బ్రాంచ్లను ఏర్పాటు చేసి ఈ విధంగా భారీ మోసాలకు పాల్పడుతున్నారు కొందరు కేటుగాళ్లు. ఇక సంస్థ నిర్వాహకులైన శ్రీనివాస్, రాకేష్లను అదుపులోకి తీసుకున్నామని మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. మొబైల్ ఫోన్ సీజ్ చేశామని, గణేష్ పరారీలో ఉన్నట్టు చెప్పుకొచ్చారు. ఇక ఇద్దరు ఉద్యోగులు కూడా ఉన్నారు, వారిని కూడా అదుపులోకి తీసుకుంటామని తెలిపారు. సమతామూర్తి పేరుతో చిన్నజీయర్ పేరు కూడా వాడారని, ఇక వారికి ఈ చిట్ ఫండ్ తో సంబంధం లేదంటూ వినీత్ వెల్లడించారు. దోచుకున్న డబ్బు ఎక్కడ ఉందో సమాచారం ఉందని బాధితులకు అప్పగించే ప్రయత్నం చేస్తామని తెలిపారు. చిట్ ఫండ్ మోసాల పట్ల జనాలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
రాకేష్ వర్మ అండ్ గణేష్ వీళ్ళు ముగ్గురు కలిసి డైరెక్టర్ గా ఒక సమతామూర్తి చిట్ ఫండ్ అని ఏర్పడించడం జరిగింది. తర్వాత వీళ్ళు అమాయకులని ఇది chit fund, registered chit fund అని చెప్పి దాదాపు ఒక 6 మంత్స్ నుంచి అందరితో 5 lakhs, 10 lakhs, 25 lakhs, 50 lakhs and up to 1 crore తీసుకోవడం జరిగింది. దీన్ని మంత్లీగా వాళ్ళకి ఇంతవరకు అమౌంట్ మీ బ్యాంక్లో వస్తుంది అని చెప్పేసి అకౌంట్లో కలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాదాపు ఇంతవరకు 120 విక్టిమ్స్ వరకు మనకి దొరికారు. దాంట్లో 20 to 30 people వరకు మనం ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది. దీంట్లో ఇంతవరకు మనకు 5 crores వరకు ఉంది అని తెలిసింది. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తే అది.